బొగ్గు స్కామ్ బయట పెట్టినందుకే హరీష్ రావును విచారణ పేరుతో వేధిస్తున్నారని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆరోపించారు. వంద సిట్లు వేసిన ప్రభుత్వ వైఫల్యాలపై ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజల తరపున ప్రశ్నిస్తూనే ఉంటామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR స్పష్టం చేశారు. కేంద్రం, రాష్ట్రం భాగస్వామ్యాలుగా ఉన్న సింగరేణి బొగ్గు స్కామ్ రూపాన తీవ్రమైన ఆర్థిక నష్టం జరుగుతున్నప్పుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. కేంద్ర మంత్రి బాధ్యత తీసుకొని ఆయన వెంటనే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని KTR డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో KTR విలేకరులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీప బంధువు ఈ కుంభకోణంలో కీలక భాగస్వామ్యం ఉందని, ఆ భాగస్వామ్యం బయటపెట్టినందుకే హరీష్ రావు హరీష్ రావు ఫోన్ హరీష్ రావును ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు ఇచ్చారు. ఈ మొత్తం ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ఈ మొత్తం ఫోన్ ట్యాపింగ్ అంశంలో ఒక్క అధికారి కూడా ఇప్పటిదాకా ఎందుకు బయట బయట మాట్లాడట్లేదు? గతంలోనే హరీష్ రావుపై నమోదైన అక్రమ ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం కోణాల నుంచి ప్రజల దృష్టి మలచడానికే ఇలాంటి ప్రయత్నాలు చేస్తుందనేసి KTR ఆరోపించారు. అమృత టెండర్ల స్కామ్, రేషన్ బియ్యం స్కామ్, లగచర్ల మద్రు లగచర్ల మూసీ అంశాలను మూసీ అంశాలను మేము తెరపైకి తెచ్చినప్పుడు ప్రభుత్వం మాదిరి ప్రజల దృష్టిని మళ్లించిందనేసి KTR ధ్వజమెత్తారు. ఇప్పటిదాకా తొమ్మిది ఇప్పటిదాకా తొమ్మిది సింగరేణి టెండర్లు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కనుసన్నులోనే జరిగాయని, గతంలో ఎప్పుడూ లేని విధంగా మైనస్ టెండర్లు పడే చోట అంచనా అంచనా విలువ కన్నా అధికంగా టెండర్లు పడ్డాయి. నిజానికి ముఖ్యమంత్రి సమీప బంధువు పాత్రపై, మంత్రులు అవినీతి అక్రమాలపై సిట్ విచారణ వేయాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చట్టంపై, రాజ్యాంగంపై ఏమాత్రం గౌరవం లేదు. మరో రెండేళ్ల తర్వాత మా ప్రభుత్వం వస్తుందనే విషయాన్ని రేవంత్ రెడ్డి గుర్తు చేసుకోవాలి. ప్రస్తుత ప్రస్తుత రాజకీయ క్రీడల్లో పావులుగా మారి రెచ్చిపోతున్న పోలీసు అధికారులపై రిటైర్ అయినా సరే వదిలిపెట్టేది లేదని KTR ఆగ్రహించారు. మాపై ఎన్ని కేసులు పెట్టినా న్యాయస్థానంలో కొట్లాడతాం. సీఎం హార్వర్డ్లో చదువుకున్న తర్వాతనైనా మంచి భాష మాట్లాడితే మనమందరం సంతోషిద్దాం అనేసి KTR రేవంత్ రెడ్డిపై సెటైర్లు వేశారు.